ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి, వాగ్దానాలు ఇచ్చి, రైతుల చేత ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు రైతుల కడుపు కొట్టి నట్టేట ముంచింది. ఈ ప్రభుత్వానికి తప్పకుండా రైతులు తగిన విధంగా బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించుకోవడం జరుగుతుంది. రైతులకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా 24 గంటల కరెంటు సక్రమంగా కొనసాగిస్తామని చెప్పారు. అదే కాకుండా పండించేటటువంటి పంటలకు ఎంఎస్పి ఒక్క రూపాయి కూడా తక్కువ కాకుండా కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పారు. ప్రతి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా రైతు బీమా కూడా సకాలంలో చెల్లిస్తామని చెప్పారు. దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా డిసెంబర్ 9కే మాఫీ చేస్తామని చెప్పారు. ఈరోజు పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇవాళ మేము ఆమనగల్లు మరి అగ్రికల్చర్ మార్కెట్లో నాతో పాటు మన వికారాబాదు మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు కూడా నాతో పాటు రావడం జరిగింది. ఇలా కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి ఆమనగల్లు ఈ ప్రాంతానికి సంబంధించిన మా ప్రజాప్రతినిధులు, లీడర్లు, రైతులు మొత్తం కూడా ఇక్కడనే ఉన్నారు. మేము ఇవాళ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, రైతుల మొత్తం కూడా కడుపులు కొట్టిర్రు, పొట్ట కొట్టిర్రు. ఇవాళ మార్కెట్కి వచ్చిన సందర్భంలో ఇక్కడ వర్షం పడ్డది, ధాన్యం మొత్తం నానిపోయింది, దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. అదేవిధంగా ఎంఎస్పి 2,303 రూపాయలు ఇవ్వాలి, దానికి తోడు 500 రూపాయల బోనస్ ఇవ్వాలి. ఇప్పుడు మేము అడిగితే ఇక్కడ ట్రేడర్స్ 1,500కు, 1,600కు, 1,700కి అడుగుతున్నారని చెప్పి రైతులు ఇలా మొత్తం కూడా వాపోవడం జరుగుతుంది. ఇలా రైతులు ఇంత కష్టపడి ఎండాకాలంలో నీళ్లు లేకుండా ఈ విధంగా పెట్టుబడి పెట్టి చాలా పంటలు ఎండిపోయినాయి, పెట్టినటువంటి పెట్టుబడి రాలేదు, దిగుమతి రాలేదు, దిగుబడి రాలేదు. ఈ విధంగా ఎంఎస్పీ కూడా కనీస మద్దతు ధర ఇవ్వకుండా ఇలా దోపిడీ చేస్తుంది, దోపిడీ వ్యవస్థ అయిపోయింది, దోపిడీ రాజ్యం అయిపోయింది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులను పూర్తిగా అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మేము రైతుల పక్షాన తప్పకుండా పోరాటం చేస్తాం. రైతులకు అన్యాయం జరిగితే మాత్రం మేము ఊరుకోము. కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా అయితే రైతులు సంతోషంగా